Hi viewers, మనం గతంలో మాట్లాడుకున్నాం, Vijay Devarakonda మనిషి మంచోడేనయ్యా, కాకపోతే మరి చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళు చేసే హడావుడి వల్ల ఆ మనిషి అట్ట అయిపోతున్నట్టున్నాడు, చూసుకోవాలి కదా కొంచెం కథ అవన్నీ కూడా అని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ రిలీజ్ అయిన తర్వాత దేవుడా పాపం విజయ్ దేవరకొండ అనిపిస్తుంది నాకైతే. ఎందుకు? కరోనా సమయంలో దిల్ రాజు ఇతను ఫైనాన్షియల్గా కొంత ఆదుకున్నాడు. Then ఖచ్చితంగా డేట్స్ ఇస్తారండి సినిమా చదవని చెప్పేసి అన్నాడు ఇతను. మొన్న లైగర్ తర్వాత ఇక విజయ్ దేవరకొండ ఆమడదూరం జరిగారు అంతా కూడా. ఆల్రెడీ దిల్ రాజుగా డేట్స్ ఇచ్చున్నాడు, డేట్స్ ఇచ్చిన దిల్ రాజు ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చున్నాడు. సో దిల్ రాజు సినిమా తీయాలి. ఇంకా Dil Raju already Geetha Govindam cinema super duper hit కదా, దానికి ఎవరు పరశురామ్ డైరెక్టర్. ఇక అతను కలిసినట్టుగా ఉన్నాడు. అతను ఈ గీత గోవిందం సినిమాని కొంచెం అటు ఇటు తిప్పేసి గ్యాంగ్ లీడర్ మొన్న చిరంజీవి కూడా వచ్చారు కాబట్టి మన ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు అని చెప్పున్నాడు. గ్యాంగ్ లీడర్ ఇదిగో వందోసారి చూశానని చెప్పారు. సో గ్యాంగ్ లీడర్లు అన్నదమ్ముల మధ్య రిలేషన్స్ ఎలా ఉంటాయి ఏంటని తీసుకొచ్చి ఈ ఫ్యామిలీ స్టార్లో అన్నది సినిమాలో ఏదైతే ఉందో ఈమె ఇందు ఈయన గోవిందు అన్నట్టుగా ఈ గీత గోవిందం అన్నట్టుగా ఇందు గోవిందం అన్నట్టుగా దీనిలో చేద్దాం కొత్తగా ఏదో అనుకున్నారు. కానీ ఫస్ట్ హాఫ్ అంతనేమో ఇక్కడ మన దగ్గర, సెకండ్ హాఫ్ వచ్చేసి మొత్తం ఫారెన్, ఆ హీరోయిన్ ఏమో ఫుల్ సౌండ్, వీళ్ళేమో మిడిల్ క్లాసు, అండ్ అన్నలు వచ్చేసేమో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళవి, తాగుడు, ఇక రకరకాలు ఇవన్నీ కలగలిపి ఎలా అంటే ఏదో ఒక నార్మల్ సినిమా చూస్తున్న ఫీలింగ్ తప్ప వేరేదైతే ఏమీ లేదు. సో సింపుల్గా చెప్తున్నాను నేను, విజయ్ దేవరకొండ ఎప్పటికైనా కాన్సన్ట్రేషన్ కెరీర్ మీద పెట్టి మిగతా వాటి మీద తగ్గించేసి పక్కనున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు పైకి లేపుతూ ఉంటే పొంగిపోకుండా వాళ్ళ ట్రాప్లో పడకుండా పద్ధతిగా కుదురుగా ఉంటూ స్టోరీ అర్జున్ రెడ్డి స్టోరీ ఇతను సెలెక్ట్ చేసుకోవటమా, గీత గోవింద స్టోరీ ఇతను సెలెక్ట్ చేసుకోవటమా, పెళ్లి చూపులు ఇతను సెలెక్ట్ చేసుకోవటమా, ఈ మూడు ఇతని ద్వారానే సెలెక్ట్ కనుక చేసుకోబడ్డట్టయితే ఖచ్చితంగా మంచి స్టోరీని ఇతను సెలెక్ట్ చేసుకుంటాడు. లేదు ఆ మూడు కూడా డైరెక్టర్ల వర్షనే, ఓన్లీ ఇతను డేట్స్ అడిగితే ఓకే అన్నాడు అందుకే సినిమా చేసుకున్నాడు అన్నట్టయితే ఇక ఇతను టేస్ట్ లేనట్టే. మరలా చెప్తే గుర్తుంచుకోండి, ఏ హీరోకైనా సరే కథ వినగానే హిట్ అయిద్దా లేదనే విషయం తెలిసి ఉండాలి. కొన్ని సందర్భాలు హిట్ అని అనుకున్నా ఫ్లాప్లు అవుతుంటాయి, అది రేర్, ఒకటి రెండు సినిమాలు అంతే. బట్ మీరు ఇప్పుడు విజయ్ దేవరకొండ తీయండి, అసలు లైగర్ సినిమా చూస్తే అది అసలు ఎవడైనా సినిమా అంటాడు, అసలు అంత వరస్ట్ అనమాట. దానికి ఓకే చెప్పాడు ఈ మనిషి. మన ఖుషి సినిమా వచ్చింది, సినిమా ఓకే, బట్ ఎక్కడో ఏదో మిస్ అయింది జనానికి. నేను స్టార్టింగ్ పాపం అని ఏంటంటే విజయ్ దేవరకొండ వాంటెడ్గానే కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. సినిమా అతను రిలీజ్ అవ్వడానికి ముందే ట్రైలర్ వచ్చి రాగానే ఫ్లాప్ అనేలా హడావుడి చేస్తూ ఉన్నారు. మేబీ ఇతనితో ఏదైనా వాళ్ళకి ఏదన్నా వేరే వేరే ఏమన్నా ఈగోనా, I don't know. But కష్టపడి ఎదిగాడు, ఒక స్టేజ్కి వచ్చాడు. ఈ మూమెంట్లో అతన్ని వెనకాల ఎంతమంది లాగుతూ ఉన్నా బాయ్కట్ పఠానన్నా బాయ్కట్ అని చెప్పేసి బాలీవుడ్లోకి ఏదన్నా అంటూ ఉన్న సినిమాలు హిట్లు అవుతున్నాయి. ఎందుకు? సినిమాలో దమ్ము ఉంది కాబట్టి. అలాగే ఇక్కడ విజయ్ దేవరకొండ విషయంలో కూడా సినిమా విషయంలో దమ్ము కనుక ఉన్నట్టయితే ఆబ్వియస్లీ హిట్ అయితే ఎవరు ఎంత లాగినా. బట్ ఇప్పుడు వచ్చేసి ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ అండ్ రేపు మాపు పోతే కలెక్షన్స్ కూడా డ్రాప్ అవ్వచ్చు అని అంటున్నారు. ఇక టిల్లు స్క్వేర్ వంద కోట్లు ఈజీగా కొల్లగొట్టబోతుంది, ఆల్రెడీ వంద కోట్లు రీచ్ అయిపోయింది అంటున్నారు. అండ్ ఇప్పుడు వరుసగా సెలవులు ఉన్నా సరే ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదన్నట్టుగా అయిపోయింది ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఫ్యామిలీ స్టార్. అండ్ ఇక్కడ టిల్లు స్క్వేర్ వచ్చేసి దూసుకెళ్ళిపోవటమే. ఇక్కడ టిల్లుకి జొన్నలగడ్డ సిద్ధుకి ఇక్కడ విజయ్ దేవరకొండ డిఫరెన్స్ ఏంటంటే, టిల్లు స్క్వేర్ జొన్నలగడ్డ సిద్ధు కూడా ఎప్పుడో జోష్ సినిమాలో చిన్న క్యారెక్టర్ ద్వారా వచ్చినాడు నాగ చైతన్యంతో. బట్ నాగ చైతన్య సినిమా కలెక్ట్ చేసినంత కలెక్షన్ ఈ జొన్నలగడ్డ సిద్ధు కలెక్ట్ చేస్తున్నాడు. అలాగే విజయ్ దేవరకొండ కూడా తాను చిన్న చిన్న సినిమాలు యాక్ట్ చేసుకుంటూ వచ్చున్నాడు. బట్ అతనికి వచ్చిన స్టార్డమ్ ఎలా టాప్ మోస్ట్ హీరోలకు వచ్చినంత వచ్చింది, బట్ అది నిలుపులేకపోతున్నాడు. కారణం ఇతను రిమైనింగ్ డిపార్ట్మెంట్స్ గ్రిప్ లేకపోవడం, జొన్నలగడ్డ సిద్ధుకి రిమైనింగ్ డిపార్ట్మెంట్ గ్రిప్ ఉండటం. మీకు అర్థమవుతుందా? కథలో ఏది ఎక్కడ ఉండాలి, సినిమాలో ఏది ఎక్కడ ఉండాలి, దేన్ని ఎలా చూసుకోవాలి, మొత్తం కూడా ఒక ఐడియా అనేది మనకు ఉన్నట్టయితే బెస్ట్ వేలో ముందుకెళ్ళచ్చు. మళ్ళీ ఏలు పెట్టాల్సిన అవసరం లే. డైరెక్టర్తో కూర్చున్నప్పుడు, మ్యూజిక్ డైరెక్టర్తో కూర్చున్నప్పుడు, స్టోరీ రైటర్తో కూర్చున్నప్పుడు, అవి డిస్కషన్ అప్పుడు కూర్చుంటే సరిపోయింది అంతే. సో ఇప్పుడు ఇక ఇతను ప్రాపర్ వేలో కాన్సన్ట్రేషన్ చేసి అడుగు ముందుకు వేస్తేనే నెక్స్ట్ వచ్చే సినిమా హిట్ అని నిలబడతాడు. లేదంటే పాపం అని మనం ఎట్టయితే ముందు అనుకున్నామో నెక్స్ట్ టైం కూడా అలాగే అనుకోక తప్పదు. బట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నెక్స్ట్ మూవీ హిట్ అయితేనే ఇండస్ట్రీలో అయితే ఈ కుర్రాడు అయితే ఉంటాడు, అందులో నో డౌట్. ఒకవేళ అవ్వకపోతే ఇంకా అతను ఫేట్ అన్నట్టు అనుకోవాలి. ఇప్పటికైనా డైరెక్టర్ మీద నిందలు వేయటం కాకుండా ఏ హీరో అయినా సరే ప్రాపర్గా కథ సెలెక్ట్ చేసుకుంటే హిట్ అయ్యిద్ది అన్నట్టుగా అభిమానులు కనుక అనుకుంటే ఓకే. హిట్ అయితేనేమో హీరో క్రెడిట్, ఫ్లాప్ అయితేనేమో డైరెక్టర్ అన్నట్టుగా కనుక మీరు ఫీల్ అవుతూ ఉంటే ఎవడో బాగు చేయలేడు.